హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అండ్ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఆగస్ట్ నెలలో మనకు వచ్చే ముఖ్యమైన పండుగలు, వ్రతాలు ఏంటో తెలుసుకుందామండి. ఆగస్ట్ 1 వచ్చేసి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం అండి. ఆగస్ట్ 3 వచ్చేసి ఆదివారము. ఆశ్లేష కార్తీ సాయంత్రం 5:58కి ప్రారంభమవుతుంది. అండ్ ఇవాళ ఫ్రెండ్షిప్ డే కూడా. ఆగస్ట్ 4 అంటే సోమవారము తిరుమల శ్రీవారి పవిత్రోత్సవం ప్రారంభమవుతుంది. ఆగస్ట్ 5వ తారీఖు మంగళవారము ఏకాదశి. ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. అండ్ శ్రావణ మాసంలో రెండవ మంగళవారం. ఈ మంగళవారాల్ని మంగళగౌరి వ్రతాలుగా చేసుకుంటారండి. సౌభాగ్యం కోసము పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు మంచి హస్బెండ్ కోసం చేసుకుంటారు. అండ్ ఆగస్ట్ 7వ తారీఖు వచ్చేసి గురువారం తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ముగిస్తాయండి. ఆగస్ట్ 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఆగస్ట్ 9 పౌర్ణమి. దీన్నే మనం శ్రావణ పూర్ణిమ, రాఖీ పౌర్ణమి అంటాము. అండ్ ఈరోజు జంధ్యాల పౌర్ణమి, దీన్నే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటాము. మృకండ మహర్షి జయంతి, హయగ్రీవ జయంతి. ఆగస్ట్ 12 వచ్చేసి మంగళవారము. మంగళవారంతో కూడిన సంకటహర చతుర్దశిని అంగారక చతుర్దశి అంటారు. చాలా మంచిది ఈ చతుర్దశి చేసుకుంటే. అండ్ ఈరోజు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన, ఇంకా మంగళగౌరి వ్రతంలో మూడో మంగళవారం అన్నమాట ఇది. ఆగస్ట్ 13 బుధవారం వచ్చేసి International Left Handers Day. August 15th Independence Day. August 16th Krishnashtami, Gokulashtami, శ్రీకృష్ణుడి జన్మాష్టమి చేసుకుంటామండి. ఆగస్ట్ 17th సింహ సంక్రమణం సాయంత్రం 4:42 నిమిషాలకి అయిపోతుంది. మకా కార్తీ సాయంత్రం 5 గంటల నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ 18th, ఆగస్ట్ 19 మంగళవారం. ఈ ఏకాదశిని ఆగస్ట్ 12వ తారీఖు వచ్చే ఏకాదశిని అజయ ఏకాదశి అంటారు.
19th అండి, 12వ తారీఖు కాదు, సారీ.
ఇది చేస్తే తుర్య జన్మలు రాకుండా మహావిష్ణువు మనల్ని కాపాడతారు. ఆగస్ట్ 20 తారీఖు వచ్చేసి ప్రదోష వ్రతము. 21 మాస శివరాత్రి. ఆగస్ట్ 23 శనివారం అమావాస్య. దీన్ని పొలాల అమావాస్య అంటారు. శ్రావణ మాసం ముగింపు కూడా ఈరోజే. ఆగస్ట్ 24 భాద్రపద మాసం ప్రారంభం. ఆగస్ట్ 25 సోమవారము బలరామ జయంతి, వరాహ జయంతి. 27వ తారీఖు ఆగస్ట్ వినాయక చవితి. మనం గణేష్ ఉత్సవాలు, గణేష్ నవరాత్రులు చేసుకుంటాం అన్నమాట ఈ రోజు నుంచి మొదలుకొని 9 రోజులు. ఆగస్ట్ 28 ఋషి పంచమి. 31 పుబ్బ కార్తె మధ్యాహ్నం 1:12 నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఇవన్నీ నాకు తెలిసినవి. మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. Thank you, thank you so much.